నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
పెన్షనర్స్ భవనంలో ఘనంగా జాతీయ పెన్షనర్స్ల దినోత్సవం వేడుకలు. రిపోర్టర్ కె.యస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పెన్షన్స్ భవనంలో ప్రెసిడెంట్ అబూబకర్ ఆధ్వర్యంలో, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు ఆధ్వర్యంలో జాతీయ పెన్షనర్స్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా డిఎస్ నకారా చిత్రపటానికి ప్రెసిడెంట్ అబూబకర్, వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, సెక్రటరీ రామ్ మోహన్, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబూబకర్ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ బి జబ్బార్ మియా, విశిష్ట అతిథిగా ఉప ఖజానా అధికారి డి సురేష్ బాబు హాజరయ్యారు. ఉప ఖజానా అధికారి డి సురేష్ బాబు మాట్లాడుతూ స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ ప్రతి ఒక్కరూ లైఫ్ సర్టిఫికెట్ జనవరి 2025 నుండి ఫిబ్రవరి 28 వరకు లైఫ్ సర్టిఫికెట్ సమర్పించవలెను మరియు ఇన్కమ్ ట్యాక్స్ గురించి 7,50,000 వరకు ట్యాక్స్ పడదని ఎస్టీఓ తెలిపారు. మరియు మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా మాట్లాడుతూ ఆయన సంతోషం వ్యక్తం చేశారు. మీరందరూ సంతోషంగా ఉండాలని పెన్షనర్స్తో ఆనందం పంచుకున్నారు. తర్వాత 70 సంవత్సరాలు పూర్తయిన వారికి శ్రీమతి శాంతకుమారికి, శ్రీమతి దుర్గమ్మ, ఉప ఖజానా అధికారి సురేష్ బాబు మరియు మున్సిపల్ కమిషనర్ బి జబ్బార్ మియా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ సభ్యులు, pensioners associate vice president Swarnamba, secretary Rammohan, కోశాధికారి ఫక్రుద్దీన్, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు మొదలగు వారు పాల్గొన్నారు.
మేము ఏదో ఒక చిన్న విన్నపం పెడితేనే ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేసి సారు ఈ సభకు హాజరైనారు. ఆయనకు ఎంతో మేము thanks చెప్తున్నాం సార్. ఇంకో విషయం ఏమంటే, మేము ఎప్పుడూ ఏ అధికారికి ఇంత పూర్వం పిలిచలే. ఏమైనా కానీ మన దాంట్లోనే పెన్షనర్స్లోనే సీనియర్స్ ఉన్న డాక్టర్స్ అంట, మరి వచ్చేసి స్టేట్ బ్యాంకు ఆ బ్యాంక్ మేనేజర్స్ అంట, మరి వచ్చేసి డాక్టర్స్ వాళ్ళకి పిలిచి మనం కార్యక్రమం జరుపుకుంటున్నాం. కానీ మన ఈ కార్యక్రమానికి మాత్రము మెయిన్ ముఖ్య అతిథిగా మన ఎస్డిఓ గారే అని చెప్పి నేను సభకు తెలియజేసుకుంటున్నాను. ఎవరు రాని రాకపోని మాకు మాత్రం మెయిన్ చీఫ్ గెస్ట్గా మన ఎస్డిఓ గారే వచ్చి మమ్మల్ని ఆనందపరుస్తున్నారని చెప్పి నేను సభకు తెలియజేసుకుంటున్నాను సార్. ఇంకా చెప్పాలంటే ఎన్నో విషయాలు ఉన్నాయి మన దాంట్లో. మన ఈ శాఖలో Out of 960 96 pensioners దాదాపుగా 450 మెంబర్స్ మెంబర్షిప్ తీసుకున్నారు. ఇంకా మిగతా వాళ్ళు కొంతమంది పామిడి శాఖలో, కొంతమంది పెద్దవడుగూరు దాంట్లో ఉన్నారు. కనుక నేను ప్రతి మీటింగ్లో సోదరులు గారు చెప్పేది, విన్నవించుకునేది అది ఒకటే. మీరు ఏ విధంగా ఈ శాఖలో మెంబర్షిప్ తీసుకొని మెంబర్స్గా నమోదైనారో, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ని, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా రిటైర్డ్ అయిన వాళ్ళు మన శాఖలో మెంబర్షిప్ తీసుకోలేకుండా ఉన్న వాళ్ళని పిలిచి, వాళ్ళని కూడా కొంచెం మోటివేట్ చేసి మా శాఖ వరకు పిలుచుకొని వచ్చి మా కార్యకలాపాలు ఎట్లా జరుగుతాయి అనే దానిపైన అవగాహన కలిగించి వాళ్ళను కూడా సభ్యులుగా చేర్పిస్తే బాగుంటుందని చెప్పి నేను ప్రతి మీటింగ్లో ఆల్ పెన్షనర్స్కు విజ్ఞప్తి చేసుకుంటూనే వస్తున్నాను. కనుక ఇప్పటికేం సమయం మించిపోలేదు. చాలామంది సోదరులు బెడ్ రెస్ట్లో ఉన్నారు. మా వాళ్ళు చాలామంది నానా రకాల రోగాలకు గురి అయి వాళ్ళు ఇండ్లకే పరిమితమైనారు. కనుక ఈరోజు ఈనాటి ఈ సభకు కొంచెము నంబర్స్ అనేది తక్కువే ఉంది, కానీ అయినా సంతృప్తికరంగానే ఉంది. ఈ చలికాలంలో మా వాళ్ళకు నానా రకాలుగా ఇబ్బందులు ఉంటాయి కనుక వాళ్ళ
ఇవాళ ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు సార్ గారు చెప్పారు, మనకి ఎవరైతే డిఎస్ నకారా గారు వారి కృషి ఫలితమే వాళ్ళ జన్మదినోత్సవ సందర్భంగా డిసెంబర్ 17 తేదీన జాతీయ పెన్షనర్స్ దినోత్సవం జరుపుకుంటున్నారు. దీన్ని అప్పుడు 1972లో సార్ పెన్షన్ మాకు అమలైంది. ఆ రోజున్న సుప్రీంకోర్టు జడ్జ్ చంద్రచూడ్ గారు పెన్షనర్స్కు ఇది మన హక్కు, పెన్షన్ అనేది ఎవరో ఇచ్చేది బహుమతి కాదు, మనం పనిచేసిన దినాలకు ఇచ్చినటువంటి చెల్లింపు మాత్రమే ఇది యొక్క. ఎందుకంటే మనం సుదీర్ఘంగా 25, 30, 35 సంవత్సరంలో సర్వీస్ చేస్తాము, అందరికి సర్వీసెస్ అందిస్తాము, అన్ని సౌకర్యాలు. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఎన్నో ఒత్తిడిలోనే మన సర్వీసెస్ అందిస్తాం కాబట్టి దానికి ఫలితమే మనకు పొందుతున్న పెన్షన్. ఇది మన హక్కు కాబట్టి ఇందులో ఎవరు కూడా ఉచితం కాదు, ఎవరు బహుమతి కాదు. కాబట్టి ఇది మనం సార్ గారు చెప్పారు, ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వాలు ఏవైతే ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ మన సమస్యలు మాత్రం తీరడం లేదు. సబ్ ట్రెజరీ ఆఫీసర్ గారు కూడా చెప్పారు, సమస్యలు చాలా ఉన్నాయి, మనం పోరాడి సాధించాలి.